మాట్లాడేటప్పుడు ఏమని మాట్లాడతాం? ఎవరితో సమానం వీళ్ళందరూ? మనకి దేవునితో సమానం అంటాం. ఎందుకు దేవునితో సమానం అంటున్నాం అంటే అసలు కల్మషం లేని మనసులు వాళ్ళవి. ఏ విధమైన స్వార్థం ఉండదు, కుళ్ళు ఉండదు, కుతంత్రం ఉండదు, కుట్ర ఉండదు, అన్యాయం ఉండదు, అక్రమం ఉండదు, ఏ విధమైన కీడు చేసే స్వభావం వీళ్ళలో ఎవ్వరికీ ఉండదు. అంత స్వచ్ఛమైన తెల్లటి హృదయాలు వీళ్ళవి, స్వచ్ఛంగా ఉన్నారు. మీకు ఎందుకు చూపిస్తున్నానంటే వీళ్ళు ఎంత స్వచ్ఛంగా ఉన్నారో ఆ స్వచ్ఛత దేవుడు వాళ్ళ హృదయాలలో చిన్నప్పుడే ఉంచేశాడు. అందుకే దేవుడు నరులను ఎలా పుట్టించనని చదువుకున్నాం మనం, యథార్థవంతులనుగా పుట్టించెను. కానీ పెరిగి పెద్దయిన తర్వాత వివిధమైన తంత్రములను కల్పించుకొని ఉన్నారు అన్నాడు. చిన్నప్పుడు పుట్టినప్పుడు ఈ పసిపిల్లల మాదిరిగానే పుట్టింది. అమ్మ పాలు తాగింది, రొమ్ము పాలు తాగింది. పెరుగుతూ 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 ఆరో తరగతిలో మరి పట్టేసిందో దయ్యం, ఏడో తరగతిలో పట్టిందో, ఎనిమిదిలో పట్టిందో, తొమ్మిదిలో పట్టిందో, పదికొచ్చాక పట్టిందో మనకు తెలియదు. కానీ మధ్యలో ఎక్కడో ఫోన్లోంచి వచ్చి పట్టేసుకుందో తెలీదు, ఫ్రెండ్స్లో నుంచి వచ్చి పట్టేసుకుందో తెలీదు, ఏదైనా సినిమాలో నుంచి వచ్చి పట్టేసుకుందో తెలీదు, ఏదైనా సీరియల్లో చూసి పట్టేసుకుందో తెలీదు. మొత్తం మీద ఏదో పెద్ద దయ్యమే పట్టింది ఆ పిల్లని. ఆ లోపలికి చొచ్చింది దెయ్యం, లోపల దూరిపోయింది. లోపల దూరిపోయి విత్తనాలు విత్తడం మొదలుపెట్టింది. ఏం విత్తనాలు? అదిగో ఒక ప్రేమికుడు ఉన్నాడు, సంతలో ఎండి చేపలా ఉన్నాడు ఆడో ప్రేమికుడు. ఇంతకీ ఆడికి ఈ అమ్మాయికి పరిచయం అయిందంతా ఓ సంవత్సరం అవుతుందంట. సంవత్సరం అది కూడా ఎందులో? ఇన్స్టాగ్రామ్లో దరిద్రగొట్టింది. డైరెక్ట్గా మాట్లాడుకున్న వాళ్ళు కూడా కాదు వీళ్ళు. ఇన్స్టాగ్రామ్లో ఒకళ్ళనొకళ్ళు మెసేజ్లు పెట్టేసుకుని ఆ శరీరంలో వేడి కొద్దీ ఆ దుష్ట కోరికలు పుట్టి ఆ కోరికలు తీర్చుకోవడానికి ఒక మగోడు కావాలి కాబట్టి ఆడు దొరికాడు, ఆ బొగ్గోడు. ఆడిని పట్టుకుంది. మొత్తం మీద వాళ్ళిద్దరికి ఏదో ఏం పుట్టేసింది? ప్రేమ పుట్టేసిందంట. ప్రేమ, ప్రేమ దోమ. శరీరంలో పుట్టే తప్పుడు కోరికలు తీర్చుకోవడానికి పెట్టిన పేరేంటి? అంతే. సరే, ప్రేమ అనేసింది. ఆ వాళ్ళ అమ్మ మరి సాధారణంగా అమ్మలు ఏమంటారు? ఊరి మీద ఆబోతులా తిరిగి వస్తానంటే వెళ్ళి తిరిగిరా అంటారా? ఏమంటారు? తప్పు, ఇది చదువుకునే వయసు, ఇలాంటి ఎదవ పనులు చేయకు, బుద్ధిగా చదువుకో అని చెప్తారు తల్లులు. ఎవరైనా అదే చెప్తారు. కానీ ఈ పనికి మాలిన దానికి ఆల్రెడీ దెయ్యం పట్టేసిందిగా, నచ్చదు. తల్లి మంచికి చెప్పినా ఎలా కనబడుతుంది ఇప్పుడు? తల్లి శత్రువులా కనబడుతుంది. కానీ తల్లే నిజమైన మిత్రుడు. ఇప్పుడు నచ్చలా నచ్చలా తిడుతుంటే నచ్చట్లా. ఏం చేసిందంటే మాట్లాడింది ఆడితో, ఏం చేద్దాం రా బిగే, ఏం చేద్దాం, చంపేద్దాం. ఇప్పుడు చంపేస్తే సినిమా అనుకుంటున్నారు వీళ్ళు, జీవితం ఇది. చంపేస్తే మామూలు ఎవరో చంపేశారు అనుకుని ఊరుకుంటారు పోలీసులు. మొత్తం తీగలాగితే డొంక కదిలింది అన్నట్టు ఎవ్రీథింగ్ బయటికి లాగుతారు మొత్తం. ఇప్పుడు నెక్స్ట్ ప్రేమ అంతా ఎక్కడ తెలుసా? ఆడేమో మగోళ్ళు జైల్లోను, ఇదేమో ఆడోళ్ళు జైల్లోను. ప్రేమించుకోవడానికి ఏమో కలపరాళ్ళు పోలీసులు.
లాఠీలెట్టి ఉతికి ఆరేసేస్తారు లోపలికి వెళ్ళగానే. సో పద్నాలుగేళ్ళు ఊసలు లెక్కెట్టుకుంటూ ఆ ప్రేమ అక్కడ ప్రేమించుకుంటది. ఇంకో పద్నాలుగేళ్ళు ఈడు ఊసలు లెక్కెట్టుకుంటూ ఈడి ప్రేమ ఈడు ప్రేమించుకుంటాడు. పద్నాలుగు సంవత్సరాలకు పైనే పడుద్ది వాళ్ళకి, ఇంచుమించు పడుద్ది వాళ్ళకి జీవితకాలం. అంటే ఉరిశిక్షలు లేవు కాబట్టి, లేకపోతే ఉరిశిక్ష కూడా వేసి పడేద్దరు. ఒక పద్నాలుగేళ్ళు ఆ జైల్లో మగ్గాలి. అంటే ఆ పిల్ల రిలీజ్ అయ్యే టైంకి ఆ పిల్ల వయసు ఎంత? ముప్పై ఏళ్ల వయసు వచ్చాక బయటకు వస్తుంది. అంటే ఇప్పటి వరకు ఎంత బతుకు బతికిందో ఇంకో అంత బతుకు ఎక్కడ బతకాలి? జైల్లో బతకాలి. ఇంత ఇంగిత జ్ఞానం ఉండుంటే ఆ పనికి మాలి పని చేస్తుందా? చేయదు. రెండోది, ముప్పై ఏళ్ల వయసు వచ్చేసరికి అమ్మ గొప్పతనం అర్థం అవుద్ది. ఇప్పుడు ఈ వయసులో తెలీదు, అమ్మ గొప్పతనం తెలీదు. ముప్పై ఏళ్ల వయసు వచ్చేసరికి అమ్మ గొప్పతనం అర్థం అవుద్ది. అయ్యో అని లబోదీబోమని గుండెలు బాదుకుని ఏడ్చే రోజు వస్తుంది. లేకపోతే నన్ను అడగండి, నేను చెప్తున్నా, రాసి పెట్టుకోండి. ఖచ్చితంగా ఆ పిల్ల గుండెలు బాదుకుని ఏడ్చే రోజు ఒకటి వస్తుంది.